విద్యావారధి కార్యక్రమంలో తెలుగు సబ్జెక్టులో Level1 సాధనాపత్రం 14 WorkSheet14. ఇందులో ఇచ్చినటువంటి అంశాలు ఈ విధంగా ఉన్నాయి. ఇవన్నీ కూడా ఇప్పుడు మనం చేసి చూద్దాం. ఆనే చూస్తే ఇచ్చిన అక్షరాలకు యకారము ఏకారము చేర్చి రాయండి. ఏ ఏ ఈ అచ్చుల యొక్క గుర్తులు ఈ విధంగా ఉంటాయి. యకారము ఏకారము. అకారము కలిగినటువంటి మహాప్రాణాక్షరాలు ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఖ, ఘ, ఛ, ఝ, ఠ, డ, థ, ధ, ప, భ. కొన్ని మహాప్రాణాక్షరాలు ఇక్కడ ఇవ్వడం జరిగింది. వీటికి మనం యకారము ఏకారము చేర్చి ఇచ్చినటువంటి గళ్ళలో రాయాలి. మీరు ఈ గళ్ళలో రాయండి, నేను కింద రాస్తాను. మొదటిది ఖ. ఖాకి ఎకారమిస్తే, ఖాకి ఎకారమిస్తే ఖే. ఖాకి ఏకారమిస్తే ఖే. ఖే కే. ఏ ఏ అనే శబ్దాలు రావాలి చివర. ఖే అన్నప్పుడు ఏ, ఖే అన్నప్పుడు ఏ అనే శబ్దాలు రావాలి. ఘ, ఘాకి ఎకారమిస్తే ఘే. ఘాకి ఏకారమిస్తే ఘే. ఘే ఘే. ఛ, ఒత్తు ఛ. ఛాకి ఎకారమిస్తే చే. ఛాకి ఏకారమిస్తే చే. ఝ, ఒత్తు ఝ. ఝాకి ఎకారమిస్తే ఝే. ఝాకి ఏకారమిస్తే ఝే. ఝే ఝే. ఖే ఖే. ఘే ఘే. ఛే ఛే. ఝే ఝే. ఏ ఏ అనేటువంటి శబ్దం వస్తుంది చివర, అది గమనించాలి. ఠ, ఠాకి ఎకారమిస్తే ఠే. ఠాకి ఏకారమిస్తే ఠే. ఠే ఠే. ఢ, ఒత్తు ఢ. ఢాకి ఎకారమిస్తే ఢే. ఢాకి ఏకారమిస్తే డే.
థ, ద, ధ మధ్యలో సుఖ పెడితే థ. థాకి ఎకారమిస్తే థే, థాకి ఏకారమిస్తే థే, థే థే. ధ, ధాకి ఎకారమిస్తే ధే, ధాకి ఏకారమిస్తే ధే. కొంచెం ఒత్తి పలకాలన్నమాట. ఠే ఠే, ఢే ఢే, థే థే, ధే ధే. ఫ, ఒత్తు ఫ, ఒత్తు ఫాకి ఎకారమిస్తే ఫే, ఫాకి ఏకారమిస్తే ఫే. భ, భాకి ఎకారమిస్తే భే, భాకి ఏకారమిస్తే భే. ఫ, ఫే ఫే, భ, భే భే, ఏ ఏ అనే శబ్దాలు రావాలి. ఇది ఎకారము, ఇది ఏకారము, అలా గుర్తుంచుకోండి. ఈ అక్షరాలన్నీ కూడా మీకు ఇచ్చినటువంటి వర్క్షీట్లో ఈ గళ్ళల్లో రాయాలి మీరు. ఆనే చూస్తే అక్షరాలను కలిపి చదవండి, రాయండి. అక్షరాలను కలిపి చదవాలి, రాయాలి. ఇక్కడ రే అని ఇవ్వడం జరిగింది. రాకి ఏకారం ఇచ్చి రే అని ఇవ్వడం జరిగింది. ఇక్కడ కుడివైపున ఖ, వతి, నొక, రాజు, గుపండు అని ఇవ్వడం జరిగింది. ఈ అక్షరాలని కలిపి ఇక్కడ రాయాలి. రే ఖ, రే ఖ, రేఖ. రాకి ఏకారం ఇస్తే రే, ఖ, రేఖ. రే వతి, రేవతి, రే వ తి, రేవతి. రే ణుక, రేణుక. రే ణు క, రేణుక. రే రాజు, రే రాజు. రే రా జు, రే రాజు. రే గుపండు ఏమవుతుంది? రేగుపండు. రే గు రేగు, పండు పం డు రేగుపండు. ఒకసారి ఈ పదాలను చదువుదాం. రేఖ, రేవతి, రేణుక, రేరాజు, రేగుపండు. ఈ విధంగా మీకు ఇచ్చినటువంటి వర్క్షీట్లో ఈ అక్షరాలను కలుపుతూ పక్కన ఇచ్చినటువంటి ఖాళీల్లో ఇవన్నీ రాయాలి. ఆ అనే దానిలోనే చూడండి మరొకటి ఇవ్వడం జరిగింది. లే. కుడివైపున త, ఖ, డి, పనం, గదూడ అని ఇచ్చారు. లే త లేత, లే త లేత. లాకి ఏకారం ఇచ్చాం. లాకి ఏకారం ఇస్తే లే అవుతుంది. లే ఖ లేఖ, లే ఖ లేఖ. లే డి లేడీ, లే డి లేడీ. లే పనం లేపనం, లే ప నం లేపనం. లే గదూడ లేగదూడ, లే గ లేగ దూ డ లేగదూడ. ఈ పదాలను ఒకసారి చదువుదాం. లేత, లేఖ, లేడీ, లేపనం, లేగదూడ. ఈ విధంగా మీకు ఇచ్చినటువంటి వర్క్షీట్లో మీరు ఈ అక్షరాలని కలిపి చదవాలి, రాయాలి. ఈ అని చూస్తే పదపట్టికలోని అక్షరాలతో పదాలు రాయండి. ఈ పట్టికలో కొన్ని అక్షరాలు ఇవ్వడం జరిగింది. వాటితో మనం పదాలు రాయాలి. సుమారుగా 27 పదాలు రాద్దాం. ఇచ్చినటువంటి అక్షరాలను ఒకసారి చూద్దాం. త, ను, నే, చే, మే, క, మ, రు, డ, తే, లి, ఉ, పే, లు, కు, ఆ అనే అక్షరాలు ఇవ్వడం జరిగింది. వాటితో మనం పదాలు రాద్దాం. చూడండి, మొదటిది నూ నే. ఈ రెండు కలిపితే నూనె, నూ నే నూనె. మేక, మే క మేక, మే క మేక. పేలు, పే లు. ఈ రెండు కలిపితే పేలు. పే పాకి ఏకారం, పే లు పేలు. ఇక్కడ మాకి ఏకారం ఇచ్చాం, నాకే ఎకారం ఇచ్చాం. మేడ, మే డ. ఈ రెండు అక్షరాలు కలిపి మేడ అని రాయొచ్చు. మాకి ఏకారం ఇస్తే మే డ మేడ. నూక, నూ క నూక, నూ క నూక. తేలు, తే లు తేలు. తే తాకి ఏకారం, లు తేలు. నెమలి, నే మా లి. ఈ మూడు అక్షరాలు కలిపి నెమలి అని రాయొచ్చు. నే నాకెకారం, మా లి నెమలి. చెరువు, చే రు వు చెరువు, చే రు వు చెరువు. మే త మేత. మే త మేత. పే డ పేడ. పే పాకి ఏకారం డ పేడ. ఆ వు ఆవు. ఆ వు ఆవు. ఆ రు ఆరు. మరికొన్ని పదాల్ని రాసే ముందు ఈ పదాల్ని ఒకసారి చదువుదాం. నూనె, మేక, పేలు, మేడ, నూక, తేలు, నెమలి, చెరువు, మేత, పేడ, ఆవు, ఆరు. డ మ రు డమరు. డ మ రు రాకుకారం డమరు. మే కు మేకు. మాకి ఏకారం మే కు మేకు. ఆ కు ఆకు. ఆ కు ఆకు. ఆ డ ఆడ. ఆ క లి ఆకలి. ఆ క లి ఆకలి. నూ రు నూరు. నూ రు నూరు. క రు వు కరువు. కరు వు కరువు. తరువు. త రు వు తరువు. త రు వు తరువు. మే లు మేలు. మే మాకి ఏకారం మే లు మేలు. పే క పేక. పే క పేక ఏకవచనం. లు రాస్తే పేకలు. పే రు పేరు. పే రు పేరు. మరికొన్ని పదాలు రాసే ముందు ఈ పదాలు చదువుదాం. డమరు, మేకు, ఆకు, ఆడ, ఆకలి, నూరు, కరువు, తరువు, మేలు, పేక, పేకలు, పేరు.
తే లి క తేలిక. తే తాకి ఏకారం, లి క తేలిక. తే మ తేమ. తే మ తేమ. తే రు తేరు. తే నే తేనె. తే నే తేనె. పక్కనే లూ రాస్తే తేనెలు. మా రు లు మరులు. ఈ పదాలని ఒకసారి చదువుదాం. తేలిక, తేమ, తేరు, తేనెలు, మరులు. ఈ విధంగా మీకు ఇచ్చినటువంటి వర్క్షీట్లో గళ్ళలో ఇచ్చినటువంటి అక్షరాలతో పదాలు చదవడం రాయడం నేర్చుకోవాలి. ఈ అనేది చూస్తే కింది వాక్యాలు చదవండి. కింద ఇచ్చిన వాక్యాలు చదవాలి. ఎకారము ఏకారము పదాలకు వృత్తం చుట్టండి, రాయండి. కింద ఇచ్చిన వాక్యాలు చదవాలి. అందులో ఎకారము ఏకారము ఎక్కడొచ్చిందో ఆ పదాలకి సున్న చుట్టాలి. ఆ పదాలని పక్కనిచ్చిన ఖాళీల్లో రాయాలి. చూడండి, వేపకాయ చేదు, ఇదొక వాక్యం. వేపకాయ చేదుగా ఉంటుంది అని అర్థం. వేపకాయ, ఇందులో వే అనేది ఉంది చూడండి. వే అంటే వాకి ఏకారం ఇవ్వడం జరిగింది. వే ప వేప, కాయ కా య వేపకాయ. రెండోది చేదు అనే పదంలో కూడా చే అనుంది కాబట్టి అది కూడా రాయాలి. చే దు చేదు. ఈ రెండు పదాలకి మనం వృత్తం చుట్టాలి, వేపకాయకి చేదుకి కూడా. ఏం చేతంటే రెండింటిలోనూ ఏ కారం అనేది ఉంది. రెండోది గేదెపాలు తెలుపు. గేదెపాలు తెల్లగా ఉంటాయి అని అర్థం. గేదెపాలు తెలుపు. గేదె అనే పదానికి వృత్తం చుట్టాలి. ఎంచేత గాకి ఏకారం ఉంది, గే. దాకి ఎకారం ఉంది, దే, గేదె. రెండూ ఉన్నాయి దీనికి, ఎకారము ఏకారము రెండూ ఉన్నాయి గేదె అనే పదంలో, కాబట్టి దానికి మనం వృత్తం చుట్టాలి. పాలు, పా ఆకారము, లు కొమ్ము ఉన్నాయి ఇందులో పాలులో. కానీ తెలుపులో చూడండి, తెలుపు తే తాకే ఎకారం ఉంది, ఆ పదం రాయాలి తెలుపు.
కాబట్టి తెలుపు అనే పదంలో తే ఎకారం ఉంది కాబట్టి దానికి మనం వృత్తం చుట్టాలి. ఈ నెమలిపించం అందం, నెమలిపించం అందంగా ఉంటుంది అని అర్థం. నెమలి, ఇందులో చూడండి నే, నే మా లి, నెమలి. కాబట్టి ఇందులో నాకే ఎకారం వచ్చింది కాబట్టి ఈ పదానికి వృత్తం చుట్టాలి. పించం, ఇందులో ఎకారము లేదు ఏకారము లేదు. అందం, ఇందులో కూడా ఎకారము ఏకారము రెండూ లేవు. కాబట్టి ఈ రెండు పదాలకి మనం వృత్తం చుట్టకుండా వదిలేయచ్చు. ఈ అనేది చూద్దాం. కుందేలు గెంతుతుంది, కుందేలు గెంతుతుంది. కుందేలు దే, దీనికి మనం వృత్తం చుట్టాలి ఈ పదానికి. ఎంచేత దే అనేటువంటిది వచ్చింది కాబట్టి. కుం దే, దాకి ఏకారం, లు కుందేలు, ఆ పదానికి వృత్తం చుట్టాం, పక్కన రాసాం. గెంతుతుంది, ఈ పదానికి కూడా మనం వృత్తం చుట్టాలి. ఎంచేతంటే గే అనేటువంటి అక్షరం ఉంది కదా, గెంతుతుంది అనే పదానికి ఇక్కడ రాయాలి. గెం, గాకి ఎకారం ఇస్తే గే, గెంతు తుంది, తుమ్ ది, గెంతుతుంది. ఈ రెండు పదాలు ఉన్నాయి. ఇక్కడేమో ఏకారం ఉంది, ఇక్కడేమో ఎకారం ఉంది. కాబట్టి ఈ రెండు పదాలకి మనం ఇక్కడ వృత్తం చుట్టాం. వృత్తం అందంగా చుట్టండి మీరు. ఊ అనే చూస్తే మేరీ మేకను పెంచుతుంది. ఈ మూడు పదాలకి వృత్తం చుట్టాలి. ఎంచేత మేరీ, మే, ఏకారం, మేకి ఏకారం ఇచ్చాం, మేరీ రాసాం. మేకను మే ఉంది కదా, అంచేత ఈ పదానికి మనం వృత్తం చుట్టాలి. పదాలకు వృత్తాలు చుట్టమన్నారు కదా, అంచేత మేకను మే, మాకు ఏకారం, కా ను మేకను, కామా పెంచుతుంది. దీనికి కూడా మనం వృత్తం చుట్టాలి. ఎంచేత పే పాక ఎకారం ఉంది కాబట్టి పెంచుతుంది. పెం చు పెంచు, తుంది తూ రాసి పక్కనే పూర్ణాంకం రాసి దీ రాయాలి. పెంచుతుంది. ఈ మూడు పదాలని రాయాలి ఇక్కడ. ఎంచేతంటే ఈ మూడు పదాల్లోనూ ఎకారము ఏకారం ఉంది. ఇక్కడ ఏకారం ఉంది, ఇక్కడ ఏకారం ఉంది, ఇక్కడ ఎకారం ఉంది. కాబట్టి ఈ మూడు పదాలకి మనం వృత్తం చుట్టాలి. ఇప్పుడు మనం రాసినటువంటి పదాలను ఒకసారి చదువుదాం. వేపకాయ, ఇందులో వే ఉంది. చేదు చే, గేదె గే, తెలుపు తే, నెమలి నే, కుందేలు దే, గెంతుతుంది గే, మేరీ మే, మేకను మే, పెంచుతుంది పే. ఈ విధంగా మీకు ఇచ్చినటువంటి వర్క్షీట్లో ఆ వాక్యంలో ఉన్నటువంటి ఎకార ఏకార పదాలకు వృత్తం చుట్టాలి. ఆ పదాలని కుడివైపునిచ్చినటువంటి ఖాళీల్లో రాయాలి.